Hello friends, welcome to Emaina Thinali Anipistundi channel. ఈరోజు నేను చేసే రెసిపీ గుంత పొంగనాలు, ఇంకా దానికి కాంబినేషన్లో పల్లి అండ్ కొబ్బరి చట్నీ. ఇవి చేయడానికి ఒక గిన్నెను పెట్టుకొని అందులోకి ఒక గ్లాసు మినపప్పును తీసుకోవాలి. మనం ఏ గ్లాస్తో అయితే మినపప్పు తీసుకున్నామో అదే గ్లాస్తో 2 గ్లాసుల బియ్యం తీసుకోవాలి. ఒక గ్లాస్ మినపప్పు కదా, అందుకని 2 గ్లాసుల బియ్యం తీసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా శనగపప్పును వేసుకోవాలి. శనగపప్పు వేసుకోవడం వలన ఎర్రగా వస్తాయి. ఇప్పుడు కొన్ని మెంతులను వేసుకోవాలి. కొన్ని వాటర్ పోసుకొని మంచిగా వాష్ చేసుకోవాలి. ఇట్లా 2 టైమ్స్ వాష్ చేసుకొని తీసుకోవాలి. ఇట్లా వాష్ చేసుకున్న దాంట్లో వాటర్ పోసుకొని ఓవర్ నైట్ నానబెట్టుకోవాలి. ఇక్కడ నేను ముందుగానే ఓవర్ నైట్ నానబెట్టుకొని తీసుకున్నాను. ఇప్పుడు దీనిని మిక్సీ జార్లోకి తీసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. కొన్ని వాటర్ పోసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా మెత్తగా గ్రైండ్ చేసుకొని ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇక్కడ ముందుగానే నేను శనగపప్పుని 2 అవర్స్ నానబెట్టుకొని తీసుకున్నాను. ఇప్పుడు మనం గ్రైండ్ చేసుకున్న పిండిలోకి నానబెట్టుకున్న శనగపప్పును వేసుకోవాలి. కొంచెం ఉప్పు వేసుకోవాలి. ఇందులో చిన్నగా కట్ చేసుకున్న ఆనియన్ వేసుకొని కలుపుకోవాలి. చూడండి, పిండి కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉండాలి. ఇప్పుడు గుంత పొంగనాలు చేసుకునే ప్లేట్ పెట్టుకొని అందులోకి ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు కొంచెం కొంచెం పిండిని తీసుకొని అందులోకి వేసుకోవాలి.
ఇట్లా మొత్తం అంతా పిండి వేసుకున్న తర్వాత దీనిపై నుంచి ఆయిల్ వేసుకోవాలి. గుంత పొంగనాలు చేసుకునేప్పుడు మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చేసుకోవాలి. దీనిపైన ఒక ప్లేట్ పెట్టుకొని 5 మినిట్స్ వీటిని ఉడకనివ్వాలి. 5 మినిట్స్ తర్వాత ప్లేట్ తీసి చూస్తే ఇట్లా మంచిగా పిండి అంతా ఉడుకుతుంది. మళ్ళీ దీనిపైన ఇంకా కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు ఇట్లా ఒక వైపుకి వేగిన తర్వాత రెండో వైపుకి తిప్పుకోవాలి. అంతే ఫ్రెండ్స్, గుంత పొంగనాలు రెడీ అయిపోయాయి. ఇందులోకి కొబ్బరి పల్లి చట్నీ ఎట్లా తయారు చేయాలో చూద్దాము. పాన్ పెట్టుకొని అందులోకి పల్లీలను వేసుకోవాలి. వీటిని మంచిగా వేయించుకోవాలి. ఈ విధంగా వేగిన తర్వాత ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇప్పుడు పాన్లో ఆయిల్ వేసుకొని చిన్నగా కట్ చేసుకున్న పచ్చి కొబ్బరి ముక్కల్ని వేసుకోవాలి. కారంకి సరిపడా పచ్చిమిర్చిని వేసుకోవాలి. 5 నుంచి 6 వెల్లిపాయలని వేసుకోవాలి. వీటినంతా మంచిగా వేయించుకోవాలి. ఇట్లా కొద్దిగా వేగిన తర్వాత ఇందులో చింతపండు వేసుకొని వేయించుకోవాలి. ఇట్లా వేగిన తర్వాత ఒక బౌల్లోకి తీసుకోవాలి వీటిని.
ఇప్పుడు మిక్సీ జార్ పెట్టుకొని ముందుగా మనం వేయించి పెట్టుకున్న పల్లీలు, పచ్చిమిర్చి అవంతా వేసుకోవాలి. కొద్దిగా కొత్తిమీరను వేసుకోవాలి. రుచికి సరిపడా ఉప్పు వేసుకొని ఒకసారి గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇందులోకి కొన్ని వాటర్ పోసుకొని మళ్ళీ మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇట్లా గ్రైండ్ చేసుకొని ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి పోపుని తయారు చేసుకుందాము. పాన్ పెట్టుకొని అందులోకి ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత ఆవాలు వేసుకోవాలి. జీలకర్ర వేసుకోవాలి. ఎండుమిరపకాయలు, కొంచెం కరివేపాకు వేసుకోవాలి. ఇప్పుడు ఈ పోపుని ముందుగా మనం గ్రైండ్ చేసుకున్న చట్నీలో వేసుకోవాలి. అంతే ఫ్రెండ్స్, ఎంతో టేస్టీగా అండ్ ఈజీగా చేసుకునే గుంత పొంగనాలు ఇంకా పల్లి కొబ్బరి చట్నీ రెడీ అయిపోయింది. ఈ రెసిపీ మీరు కూడా ట్రై చేయండి అండ్ మీకు ఎట్లా వచ్చిందో నా కమెంట్ సెక్షన్లో చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ మీ ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేయండి.